నమస్కారం నేస్తాలు, మా ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు మీకోసం ఆదివారం వ్రత కథ వినిపిస్తాను. ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె ప్రతి ఆదివారం ఉదయాన్నే లేచి స్నానాదులు చేసి తన ఇల్లంతటినీ గోమయంతో అలికేది. తర్వాత సూర్యభగవానునికి పూజ చేసి నైవేద్యం పెట్టి అప్పుడు తను తినేది. ఆమె దగ్గర ఆవు ఉండేది కాదు. అందువల్ల పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవు పేడను తీసుకొచ్చేది. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా సూర్యభగవానుణ్ణి పూజించటం వల్ల ఆమె ఇల్లు ధనధాన్యాలతో సంపన్నమైంది. ఇది చూసిన పొరుగింటామెకు ఈర్ష్య కలుగుతుంది. అందువల్ల ఆదివారం రాగానే తన ఆవుని ఇంటి లోపల కట్టేస్తుంది. దీనివల్ల వృద్ధురాలికి గోమయం దొరకక వాకిలి అలకడం కుదరదు. అలకడం అవ్వకపోవడం వల్ల వృద్ధురాలు రోజంతా ఏమీ తినదు. దీనివల్ల ఉపవాసం ఉండి ఆకలితో పడుకుంటుంది. కలలో సూర్యభగవానుడు కనిపించి అంటాడు, అమ్మా, ఈరోజు నాకు నైవేద్యం పెట్టలేదెందుకు? వృద్ధురాలంటుంది, నా దగ్గర ఆవు లేదు. పక్కింటి నుంచి గోమయం తెచ్చి వాకిలు అలుకుతాను. పక్కింటావిడ తన ఆవుని ఇంటి లోపల కట్టివేయడం వల్ల గోమయం దొరకలేదు. అందువల్ల నేను పూజ చెయ్యలేకపోయాను. నీకు నైవేద్యం పెట్టలేకపోయాను. సూర్యభగవానుడు అంటాడు, అమ్మా, మీ భక్తి శ్రద్ధలకు నేను అతి ప్రసన్నుడనయ్యాను. నేను మీ కోరికలన్నీ తీర్చే ఆవుని ప్రసాదిస్తాను. మరుసటి రోజు ఉదయం వృద్ధురాలు లేచేసరికి ఆమె వాకిట్లో ఒక ఆవు తన దూడతో సహా ఉంటుంది. ఆమె వాటిని తన వాకిట్లో తాడుతో కట్టేస్తుంది. ఎంతో ప్రేమతో వాటికి సేవ చేస్తుంటుంది. ఇది చూసిన పక్కింటావిడికి ఇంకా అసూయ పెరిగిపోతుంది. ఆ ఆవు బంగారం పేడను వేస్తుండడం చూసి ఎంతో ఆశ్చర్యపోతుంది. ఆ సమయంలో వృద్ధురాలు అక్కడ ఉండదు. పక్కింటావిడ వెంటనే తన ఇంటిలో నుంచి పేడను తీసుకువచ్చి అక్కడ పెట్టి ఆ ఆవు వేసిన బంగారం పేడను తనతో తీసుకువెళ్ళిపోతుంది. ఇలా ప్రతిరోజు ఆవు వేసే బంగారం పేడను ఆమె తీసుకువెళ్ళిపోతుంటుంది. వృద్ధురాలకు ఆ ఆవు బంగారం పేడ వేస్తున్న సంగతి కూడా తెలియదు. పక్కింటావిడ రాత్రికి రాత్రే ధనవంతురాలైపోతుంది. అప్పుడు సూర్యభగవానుడు తానే ఏదో ఒకటి చేయాలనుకుంటాడు. సాయంత్రం పెద్ద గాలిదుమారం వచ్చేలా చేస్తాడు. దీనివల్ల వృద్ధురాలు ఆవు దూడలను ఇంటి లోపలికి తీసుకువెళుతుంది. తెల్లారాక ఆవు బంగారు పేడను వేయడం చూస్తుంది. అప్పట్నుంచి వాటిని ఇంట్లోనే కట్టేస్తుంది. పొరుగామె ఇది సహించలేకపోతుంది. ఆ నగరం యొక్క రాజుకు వృద్ధురాలి దగ్గర బంగారం పేడ వేసే ఆవు ఉన్నట్లు చెప్తుంది. రాజు ఆమెను ఇది నిజం కాకపోతే శిక్షిస్తానని హెచ్చరిస్తాడు.
భటులను వృద్ధురాలింటి నుంచి ఆ ఆవును తీసుకురమ్మని పంపిస్తాడు. రాజభటులు ఆవును తీసుకొస్తారు. చూస్తుండగానే రాజమహలంతా ఆవు పేడతో నిండిపోయి దుర్గంధం వస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి రాజు కలలో సూర్యభగవానుడు కనిపించి, ఓయి మూర్ఖ, ఈ ఆవు వృద్ధురాలి కోసం ఇచ్చాను. ఆమె ప్రతి ఆదివారం నాకు పూజలు చేస్తుంది. ఆవును ఆమెకు తిరిగి ఇచ్చేస్తేనే నీకు మంచిది అని అంటాడు. రాజు నిద్రలో నుంచి మేల్కొంటాడు. వృద్ధురాలిని పిలిచి బోలెడంత ధనం బంగారం ఇచ్చి సన్మానించి ఆవుతో సహా పంపించేస్తాడు. పొరుగామెను కారాగారంలో బంధిస్తారు. అప్పటినుంచి రాజ్య ప్రజలు ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి సూర్యభగవానుడికి పూజలు చేయాల్సిందిగా చాటింపు వేయిస్తాడు. ఆదివారం వ్రతం వల్ల అతని రాజ్యం సుసంపన్నమవుతుంది, సుఖశాంతులు నిండుతాయి. ఈ విధంగా ఉపవాసం ఉన్నవారిపై సూర్యభగవానుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ప్రతీతి. వారు కీర్తి ప్రతిష్టలు కూడా తప్పక పొందుతారు. నేస్తాలు, కథ నచ్చిందా? అయితే కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.